నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నా పేరు జేకే. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి. తుంగభద్ర ఒక కొండ, 70 సంవత్సరాల కొండది. ఆ కొండకి దరిదాపుగా ఒక 70 గేట్లు ఉన్నాయి. ఆ 70 గేట్లు బాగానే ఉన్నాయి. 19వ గేటు దగ్గర కొండకి బొక్క పడింది. ఆ 19వ గేటు తెరుచుకుంది. తెరుచుకొని దాని ఇష్టం వచ్చాడు, బరా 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 కొండంతా కారిపోతుంది. కొండ నిండా 105 క్యూసెక్కులు వాటరు నిండా నిండిపోయి ఉన్నాయి. ఆ కొండకైతే బొక్క పడట్లేదు, డ్యామేజ్ అవ్వట్లా, కొండ పగిలిపోదు. కానీ కొండ మాత్రం ఒక చిన్న బెజ్జానికితో నీళ్లు మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి. దరిదాపుగా 60 క్యూసెక్కుల నీళ్లు బయటకు వచ్చేసినాయి. ఆ కొండ పేరే tungabhadra dam. కర్ణాటక నుండి ఎగువ నుండి పైనుండి ఓ నీళ్లు కురిసేసినాయి. ఆ పైనుండి ఆల్మట్టి ఓ కురిసేసినాయి. ఎవరి మట్టి వాళ్ళు కురుసుకొని వస్తుంటే ఏం చేస్తాయి, ఓ వచ్చేసినాయి. వచ్చేస్తే tungabhadra dam నిండిపోయింది. నిండిపోయి నీళ్లు ఇంకా ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు చాలామంది. కొంతమంది పిల్లలు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నారు, డిస్టింక్షన్లో పాస్ అవుతున్నారు, రకరకాలుగా ఉన్నారు. కొంతమంది మాత్రం సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు. అంటే సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు అంత మాత్రం తప్పు ఆ విద్యా సంస్థదా, ఆ పిల్లోడిదా, ఆ తల్లిదండ్రులదా, ఎవరిది? వాడు మైండ్ ఆ స్కూల్ చెప్పిన పాఠాలను చదవగలిగే శక్తిని కోల్పోయాడు. కోల్పోయి తెలియకుండా సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నాడు. అలాగా ఇది ఉన్న గేట్లన్నీ బాగానే ఉంటే ఆ గేట్లకి ఒక 19వ నెంబర్ గేట్కే ప్రవాహానికి తట్టుకోలేక పడిపోయింది. ఈ గేట్లన్నీ ఎత్తుదామని ఎత్తుతున్నారు. ఎత్తుతుంటే లింకు తప్పిపోయింది ఆ 19వ గేటుకి.
మీకు తెలుసో లేదో, సైకిల్ చైన్ లాగా మన చైన్ లాగా ఉంటాయి. ఈ చైన్లు రొటేటింగ్ ఉంటాయి, దానికి ఒక అటో గిటో ఒక ఫ్లై వీల్ ఉంటాయి. ఆ పుల్లీలు గేర్ వీల్స్ అంటారు. ఆ గేర్ వీల్ ఇలా తిప్పుతూ ఉంటారు. తిప్పుతుంటే ఆటోమేటిక్గా అక్కడ గేర్ వీళ్ళు రెండు సెట్ అయ్యి అలా మొత్తం పైకి లెగుసుద్ది. ఆ లెగిసినప్పుడు దాన్ని కొలతేస్తారు. 5 అడుగులు, 3 అడుగులు, 10 అడుగులు ఎంత అయితే ఎత్తారో అంత ఎత్తు కొలతలు వేస్తారు. అలా కొలతలు వేస్తూ వెళ్ళినప్పుడు ఆ ఎత్తుతున్నప్పుడు పొరపాటున ఆ లాకులు ఉంటాయి దానికి. పాతది కదా, 70 సంవత్సరాలు అయిపోయింది. 70 సంవత్సరాలు అవ్వ. మన చంద్రబాబు నాయుడు కంటే పెద్ద వయసు, లేదా మన మోడీ కంటే పెద్ద వయసు. మోడీ గారికి 75 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడికి 75, అద్వానీకి 75, 76 అనుకుంటా. ఇలాగా ఎవరినైనా తీసుకో, వెంకయ్య నాయుడు గారికి 70 సంవత్సరాలు దాటిపోయింది. వీళ్ళందరూ కూడా అది కూడా ముసలిది అయిపోయింది. వీళ్ళందరూ రాజకీయాలన్నీ తొలగిపోతున్నారు. అలాగే గేటు కూడా 70 సంవత్సరాలు వచ్చేసేటప్పుడు ముసలిది అయిపోయింది. దానికి ఇంకో చెడ్డ తీరం ఏంటంటే ఎక్కడా కూడా లాకింగ్ సిస్టమ్ పెట్టలా. ఇప్పుడు కొంత దూరం లేపినాక అక్కడ ఇంటర్లాక్ ఎక్కడ పడితే మధ్యలో లాక్ పెట్టుకుంటే ఎక్కడైతే లాక్ అయితే అక్కడ లాక్ వేసుకోవచ్చు. అలాగా లాకింగ్ సిస్టమ్ పెట్టలా. ఓల్డ్ సిస్టమ్ కదా, లాకింగ్ సిస్టమ్ ఎవడు పెట్టలా. ఇప్పుడు లాకింగ్లు పెడదామన్నా కుదరదు, అదంతా డ్రై అయితే కానీ లాకింగ్లు పెట్టడానికి కుదరదు. సరే, చంద్రబాబు నాయుడు గారు మన మాటల మంత్రికుడు ఉన్నాడు కదా, మాంత్రికుడు చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు హడావుడి హడావుడిగా గోల గోల చేసి అప్పుడు తుఫాన్లో విశాఖపట్నం తుఫాన్ వచ్చినప్పుడు అయితే హడావుడి చేశారు. అలాగా హడావుడి చేసి ముందు డ్యామ్ కట్టేయండి, డ్యామ్ నీళ్లు రాకూడదు, హట్ ఎవరు చెప్పాడు, హట్ పవన్ కళ్యాణ్ ఎవరు చెప్పారు, ఇమ్మీడియట్లుగా డ్యామ్ కట్టేయండి అది ఇది అని. ఈ పోతే జగన్ మైక్ కొట్టుకోండి, ఈ మైక్ చూసారా డ్యామ్ కారిపోతుంది, డ్యామ్ పట్టించుకోలేదు, అందరూ బాగున్నారా, దేవుడు చల్లగా చూసే నీళ్లు ఆగిపోతాయి, ఎమ్మటే కంట్రోలింగ్ వచ్చేస్తుంది, అంతా బాగుంటుంది, మీరేం భయపడక్కర్లేదు అంటున్నాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కాదా అన్నది, జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. సరే, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా సరే ఎవరైతే సీఎంఓ వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహించాలి. ఇప్పటికే కేంద్రం నుండి అనేక రకమైన ఇంజనీర్లు వచ్చారు. అక్కడ ఢిల్లీ, కర్ణాటక నుండి వచ్చారు, తమిళనాడు నుండి వచ్చారు, ఆంధ్ర నుండి ఆఫీసర్లు దాదాపు 100 మంది ఆఫీసర్లు దగ్గర దగ్గర చేరారు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా ఆపాలి ఆ డ్యాముని, మొత్తం కింద ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఒక పక్కకి తప్పించేసి లోతట్టు పొలాల్లో ఉన్న పొలాలని పక్కకు తప్పించి ఆ పొలంలో ఉన్న వాళ్ళందరినీ ఆ అదే మన నీళ్లు వెళ్ళే చోట ఇళ్ళున్న వాళ్ళందరినీ కూడా పక్కకు మీరు ఇల్లు పక్కన కట్టుకోండి, లేదా ఇళ్ళలో బయటకు వచ్చేయండి, మీ విలువైన సామగ్రిలు తీసేయండి, అది ఇది అని చెప్పి. ఇప్పుడు మన వాయనాడులో ఒక ఆవిడ వెళ్ళి ఆ కొండ మీద ఇల్లు పడిపోయినప్పుడు ఆ కొండ మీద సెట్ అయిపోయింది. సెట్ అయిపోతే ఏం చేశారు, ఎలాగో తప్పించుకొని ఆమె బయటకు వచ్చింది. ఆమె చిన్న మనవరాలు ఉంటే ఆ మనవరాలను తీసుకొని వచ్చింది. అసలు చూస్తేనే భయపడే ఏనుగులు, అంతంత అంబారీ లాంటి ఏనుగులు. ఆ ఏనుగులు ఆమె కంటపడి ఆ ఏనుగులకి దండం పెట్టింది. ఏనుగులారా దయచేసి మమ్మల్ని ఎవరన్నా కాపాడే వాళ్ళు వస్తే అప్పుడు దాకా మీరు మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఏనుగులు దండం పెట్టి వాళ్ళ ఏనుగులు కాళ్ళ దగ్గర కూర్చొని, ఏనుగంటే వినాయకుడు, అలాగే చూస్తే తెల్లారి పొద్దున్న ఎవరో ముగ్గురు వచ్చి వాళ్ళని కాపాడి తీసుకెళ్లారు. ఎప్పుడు కూడా ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడింది. మీరు నన్ను కాపాడండి, మీరు ఒక లైక్ చేసి నన్ను కాపాడండి, ఒక షేర్ చేసి నన్ను కాపాడండి, నేను కాపాడబడతా. మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా నన్ను కాపాడబడించండి. Thank you for watching our channel, your channel. Thank you.
చాలు.